అందరికీ నమస్కారం. Welcome back to my channel అండి. లాంగ్ వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది. ఇవాళ మీకోసం ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను రాయలసీమ స్పెషల్గా చేసుకునే కుడుములు చూపిస్తున్నానండి. పూర్ణం కుడుములు, అది కూడా చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నానండి. సిల్వర్ మనం రైస్ వండుకుంటూ ఉంటాం కదా, ఈ బౌల్కి ముక్కల భాగం వరకు నేనైతే వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. నీళ్ళు కూడా వేసిన తర్వాత కొద్దిసేపు మరగనిద్దాము. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా అయితే మసులుతుంది. చూడండి, ఇలా మసిలేటప్పుడు నేను ఇక్కడ ఒక కప్పుతో కందిపప్పు తీసుకున్నానండి. మనం పూర్ణం చేసుకోవాలి కదా, అందుకోసము ఈ కప్పుతోని మెజర్మెంట్ కూడా చూపిస్తానండి. ఇలా కందిపప్పు అంతా వేసిన తర్వాత ఒకసారి అంతా కలిపేసుకుంటే చక్కగా కలుస్తుంది లోపల. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మరిగించుకుందామండి. పైన ఇలా నురగలాగా వస్తూ ఉంటుంది ఉడికేటప్పుడు, అదంతా కూడా తీసేసేయండి. ఇదంతా క్లియర్ చేసేసుకోవాలన్నమాట, నురగ యూజ్ చేయకూడదు. ఇలా తీసేసిన తర్వాత బాగా ఒక్కసారి కలుపుకొని కందిపప్పు ఎంతవరకు ఉడికిందో చెక్ చేసుకోవాలండి. ఏం లేదని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పడుతుందండి కందిపప్పు చక్కగా ఉడకడానికి. ఇంకో పక్క మనము ఒక బౌల్ తీసుకొని నేను కందిపప్పు తీసుకున్నాను కదా, అదే కప్పుతో మైదా తీసుకున్నానండి. సేమ్ కప్పుతో మెజర్మెంట్కి నేను మైదా తీసుకున్నాను. అదే కప్పుతో ఒక కప్పు మైదా తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుందామండి. మీకు ఇష్టమైతే కొద్దిగా సాల్ట్ కూడా మీరు వేసుకోవచ్చు. నేను ఇక్కడ సాల్ట్ అయితే వేయట్లేదండి. బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం పిండిని చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోవాలండి. మరీ సాఫ్ట్గా కాదు, మరీ ఎక్కువ గట్టిగా కాదు, మీడియంగా ఉండేలాగా అయితే పిండిని తడుపుకోవాలన్నమాట. నీళ్ళు సరిపోకపోతే ఇంకొన్ని కూడా యాడ్ చేసుకొని ముద్ద కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనము పిండిని అయితే తడిపి ఉంచుకోవాలి. ఇందులో కొంతమంది సోడా లాంటివి కూడా వేస్తూ ఉంటారు, వేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ మనం ఆయిల్ ఒకటే వేసుకుని ఇలా మెత్తగా ముద్దగా సాఫ్ట్గా అయ్యేలాగా డౌని కలుపుకుంటే చాలా బాగా ఉంటుందండి, పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట కుడుములు. ఇప్పుడైతే ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకుందామండి. మీకు టైం లేదంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా కూడా పెట్టేసుకుని ఉంచుకోవచ్చు పక్కకి. ఇప్పుడు కందిపప్పు ఒకసారి చూద్దామండి. చాలాసేపు అయింది కదా, కందిపప్పు అయితే ఉడికిందని అనిపిస్తుంది నాకు. సో చెక్ చేద్దాము. ఉడికిందండి. మరి ఎక్కువ సాఫ్ట్గా ఉడికినట్లయితే మనకు పూర్ణము లూజ్గా అయిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్ పెట్టేసుకొని ఈ వాటర్ అంతా కూడా మనము డ్రైన్ చేసేసుకోవాలి. ఈ వాటర్తో మనము చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. రసం ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే మునక్కాయ చారు చేసుకోవచ్చు, అలాగే కట్టు చారు అంటారు కదండి, కట్టు చారు కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. నేనైతే కట్టు చారు అయితే ప్రిపేర్ చేసుకుంటాను ఆ వాటర్తో. ఇలా మొత్తం నీళ్ళంతా కూడా డ్రైన్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటే మనకు వాటర్ ఏం లేకపోతే హ్యాపీగా ఇంకా స్టవ్ మీద పెట్టేసుకోవచ్చండి. ఇలా స్టవ్ ఆన్ చేసేసుకొని నేను కందిపప్పు ఏదైతే తీసుకున్నానో కప్పుతో అదే కప్పుతో వన్ కప్ వరకు ఇక్కడ బెల్లం యాడ్ చేశానండి. అలాగే ఒక స్పూన్ సోంటి, అలాగే ఇంకొక స్పూను సోంపు అండి. సోంపు మనం ఇంకా రెండు స్పూన్లైనా కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఒకసారి మిక్సీ జార్లో మనకి మంచిగా పొడిలాగా చేసుకుంటే మంచి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. సోంపు కానీ సొంటి కానీ, సొంటి అంటే మీకు తెలిసే ఉంటుంది కదా, డ్రై జింజర్ అండి. మీకు అర్థం కాదేమో అని చెప్పాను అనమాట. ఆ రెండు కూడా మిక్స్ చేసేసుకొని పౌడర్ కూడా కలిపేసుకుంటే మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి పూర్ణము. కొద్దిగా చల్లారిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమేనండి, బెల్లం కరిగేదాకా స్టవ్ మీద పెట్టేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. కరిగిన తర్వాత బెల్లము ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టేసుకోవడమేనండి. మరీ ఎక్కువ వేడిగా ఉన్నది కాదు, మరీ ఎక్కువ చల్లారిన తర్వాత వేసుకోకూడదు. మీడియం హీట్ అనమాట. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు కందిపప్పుని ఇలా మిక్సీ పట్టేసుకుంటే మంచి స్మూత్గా అయితే పూర్ణం రెడీ అయిపోతుంది. కొందరికి పూర్ణం కూడా చేయడం రాదు అనేసి అంటూ ఉంటారు. ఒకసారి ఈ వీడియో చూడండి, చాలా ఈజీగా అయితే పూర్ణం ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను హాఫ్ అన్ అవర్ వరకు పెట్టుకున్నాను కదా, పిండి అయితే బాగా సాఫ్ట్గా అయితే నానిందండి. ఇలా నానిన తర్వాత మనం ఒకసారి ఒత్తేసుకుంటే ఇంకా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు మనము చపాతీ రోల్ చేసుకుంటాం కదండి, ఆ పీట అయితే పెట్టుకున్నాను. కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చిన్న ఉండల్లాగా చేసుకొని మనము స్టఫింగ్ చేసుకుంటాం కదా పూర్ణము. మనకి ఎంత సైజు కావాలో, మనం పెద్దగా చేసుకోవాలనుకుంటే పెద్దగా చేసుకోవచ్చు. కుడుములు కొందరు పెద్దగా కూడా చేస్తూ ఉంటారు. మేమైతే రాయలసీమ సైడు చిన్నగానే ప్రిపేర్ చేస్తామండి. ఇలా చిన్నగా ఒక చిన్న పూరిలాగా ఒత్తేసుకొని ఇందులో మనము పూర్ణంని స్టఫింగ్ చేసేసుకొని చక్కగా అల్లుకుంటే పూర్ణం కుడుములు అయితే రెడీ అయిపోతాయండి. పూర్ణం రెడీగా ఉంది కదా, ఇందులోకి మనకి సరిపడినంత అనమాట. ఈ పూరికి ఎంత సరిపోతుందో అంతవరకు పెట్టేసుకొని బాగా మడత పెట్టేసుకుంటే మంచిగా మనకు పూర్ణం కుడుములు అయితే రెడీ అవుతాయి. నా చేతికి ఎంత రెడ్గా ఉంది అని అనుకోకండి, పూజ చేశాను కదా, కుంకుమ అంటిందనమాట. ఇప్పుడు కుంకుమ కూడా మంచిగా ఉండట్లేదుగా, ఎర్రగా కలర్ అంతా అంటుతూ ఉంటుంది, అందుకని కుంకుమ అంటిందనమాట, చేతిలో పడింది కూడా, అందుకని రెడ్గా ఉంది. ఇలా అల్లుకోవాలండి రేకులని. మా సైడ్ అయితే ఇలానే అల్లుతామన్నమాట. వీటిని మేము పూర్ణం కుడుములు అనేసి అంటాము. వినాయక చవితి రోజు కూడా నేను ఇలానే చేసి పెట్టానండి దేవుడికి. ఇలా మళ్ళీ రెండోసారి కూడా అల్లుకొని ఇంకోటి కూడా పెట్టాను. అలాగే ఇంకొక దాంట్లో చూపిస్తానండి మీకు ఎలా అల్లుకోవాలో. కొందరికి ఇలా అల్లడం రాదు అనేసి అంటూ ఉంటారు. చాలా ఈజీ అండి, మ్యాక్సిమం అయితే చాలా ఈజీ. కొందరికి వస్తుంది, కొందరికి రాదు, రావట్లేదు ఇలా. కొందరికి రాకపోతే ఏం చేస్తారంటే ఇలా ఒత్తేసు జస్ట్ ఇలా ఒత్తేసుకుని కూడా మనము నూనెలో డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. లేదు అంటే ఇలా చక్కగా అల్లుకోవచ్చు అండి. ఒకసారి ట్రై చేయండి, మంచి డిజైన్ లాగా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది చూడ్డానికి, లుక్ వైజ్ సూపర్గా ఉంటుంది. చాలా ఈజీగా అయితే పూర్ణం కుడుములు ఇలా స్టఫింగ్ చేసుకుని అల్లుకుంటే చక్కగా అందంగా ఉంటాయండి. మనం ఈ వీటిని అయితే నేను రెడీ చేసేసాను ఆల్మోస్ట్ అన్నీ కూడాను. ఇలా చేసుకున్న వాటన్నిటిని కూడా మనం ఇంకా ఆయిల్ డీప్ ఫ్రై చేసేసుకోవడమేనండి.
ఇక్కడ చూడండి, అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. వీటిని మనం డీప్ ఫ్రై చేసేసుకుందాము. బాండీలో ఆయిల్ అయితే పోసాను, ఆయిల్ హీట్ అయిపోయింది. ఇంకా ఒక్కొక్కటిగా వేసుకుంటూ మంచిగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఎక్కువ హైలో పెట్టుకోకుండా మీడియంలో పెట్టుకుని బాగా ఎర్రగా వచ్చేలాగా కాల్చుకోవాలండి. మనము ఎక్కువ వైట్గా ఉండేలాగానే లైట్గా మాత్రమే కాల్చుకున్నామంటే ఈ కుడుములు ఎక్కువ నిల్వ ఉండవండి, తొందరగా పాడైపోతాయి అన్నమాట. బాగా ఎర్రగా రెడ్ కలర్గా అంటే గోల్డ్ కలర్ వచ్చేదాకా అయితే మంచిగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకుంటే మనకు టేస్టీగా పూర్ణం కుడుములు అయితే రెడీ అయిపోతాయండి. వేడిగా తిన్న బాగుంటాయి, చల్లారిన తర్వాత కూడా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. మీకైతే ఖచ్చితంగా నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, పూర్ణం కుడుములు రెడీ అయిపోయాయి. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి, చూడడానికి యమ్మీగా చాలా బాగుంది కదా. ఇలా తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పండగలకు మనకు ఎంతో ఈజీగా అయితే పూర్ణం కుడుములు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you. నమస్కారం.